డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నేతలు ఆయనకు ఘనంగా నివాళులర్పించారు. శనివారం కాంగ్రెస్ పార్టీ ఎస్సీ విభాగం ప్రధాన కార్యదర్శి చిత్తూరు శివశంకర్ ఆధ్వర్యంలో tirupati ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి నేతలు పూలమాలలు వేసి అంజలి ఘటించారు. అంబేద్కర్ ఆశయాలు సాధిద్దామంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా tirupati నగర అధ్యక్షులు గౌడపేరు చిట్టిబాబు మాట్లాడుతూ భారతదేశంలోని అట్టడుగు వర్గాల ప్రజల అభ్యున్నతి, అభివృద్ధి కోసం బిఆర్ అంబేద్కర్ ఎంతో కృషి చేశారని తెలిపారు. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారతదేశానికి ఎంతో విలువలతో కూడిన పటిష్టమైన రాజ్యాంగాన్ని అందించినట్లు తెలిపారు. ప్రపంచ మేధావిగా గుర్తించబడ్డ అంబేద్కర్ కన్న కలలు నేటికి అమలు కాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. కుల వివక్ష, అంటరానితనం నిర్మూలనకు ఆయన చేసిన కృషి చరిత్రలో నిలిచిపోతుందని అన్నారు. అనంతరం పీసీసీ ప్రధాన కార్యదర్శి తమటం వెంకట నరసింహులు మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయ సాధనకు పాటుపడతామని చెబుతూనే దేశంలోని ప్రజల మధ్య కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం చిచ్చు పెట్టేలా వ్యవహరిస్తోందని ఆరోపించారు. అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని సైతం మార్చి తమకు అనుకూలంగా రాసుకోవడానికి జరుగుతున్న కుట్రలను ఎదుర్కోవాలని ఆయన పిలుపునిచ్చారు. అనంతరం ఎస్సీ విభాగం ప్రధాన కార్యదర్శి చిత్తూరు శివశంకర్ మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అంబేద్కర్ రచించిన రాజ్యాంగం నేడు దేశంలో అమలవుతుందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయని అన్నారు. అనంతరం చంద్రగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఐరాల లోకేష్ మాట్లాడుతూ అంబేద్కర్ వర్ధంతి రోజున ఆయన ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తామని ప్రతిజ్ఞ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్టీ విభాగం tirupati జిల్లా అధ్యక్షులు జ్యోతిష్వర్ నాయక్, ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షులు శివబాలాజీ, ఎస్సీ విభాగం రాష్ట్ర కన్వీనర్ బోయన నరేంద్రబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు tirupati నగర కాంగ్రెస్ ఆధ్వర్యంలో ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ తరఫున జరుపుకోవటం మాకెంతో ఆనందదాయకంగా ఉంది. ఈరోజు ప్రతి ఒక్కరికి రిజర్వ్ రిజర్వేషన్ ఫలాలు అందుతున్నాయంటే ఈరోజు బా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కృషి వల్లనే ప్రతి ఒక్కరికి ఓటు హక్కు అయితేమి, దళితులకైనా కాకుండా బడుగు బలహీన వర్గాలని ఈరోజు అత్యున్నత ఎమ్మెల్యే టికెట్లు అయితేమి, ఎంపీ టికెట్లు అయితేమి, రాష్ట్రపతులు అయితే ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ వల్లనే జరుగుతున్నాయని కాంగ్రెస్ పార్టీ తరఫున మేము గొప్పగా చెప్పుకుంటున్నాం. జై కాంగ్రెస్.
ఈరోజు అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కలిసి tirupati జిల్లాలో ఈరోజు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని మేమందరం కూడా పాటుపడుతున్నాము. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక్కటే ఈరోజు దళిత వర్గాలకి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకి తోడు తోడుగా ఉంటా ఉందని ఈరోజు రాహుల్ గాంధీ గారు నిరంతరం కృషి చేస్తూ ఈరోజు బడుగు బలహీన వర్గాల కోసం పాటుపడుతున్నటువంటి వ్యక్తి ఎవర్రా అంటే అది కేవలం రాహుల్ గాంధీ గారని. ఈరోజు కేవలం మనం అంబేద్కర్ గారి జయంతులు వర్ధంతులే జరపడం, ఆనవాలుగా వచ్చి పూలమాల వేయడమే కాకుండా ఈరోజు వర్గపోరు విడిచిపెట్టి అన్ని వర్గాలు కూడా కలిసి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ కూడా కలిసి ఆయన ఆశయాలకు అనుగుణంగా పనిచేయాలని మేమందరం కూడా కోరుకుంటూ జై కాంగ్రెస్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.